మన స్కావెంజర్స్ కాలనీ విషయానికి వస్తే ఇక్కడ ఉన్నటువంటి అతి ప్రధానమైన సమస్య, తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ఇక్కడ ఒక మోడల్ బిల్డింగ్లు కట్టాలని, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా నెట్టివేయాలని నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంది. గత 5 సంవత్సరాలు వాళ్ళు 2014 నుంచి 19 వరకు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇదే పని చేశారు. మొన్న కూడా దీన్ని తెరపైకి తెచ్చారు. తెరపైకి తెచ్చినప్పుడు నేను స్టేట్మెంట్ కూడా ఇచ్చాను, ఈ నియోజకవర్గపు YSR Congress Party సమన్వయకర్తగా, అపోజిషన్లో ఉండేటటువంటి లీడర్గా, ఇక్కడ కానీ చిన్న ఇటుక పెళ్ళ కదిలించిన పార్టీ మొత్తం అందరినీ కలుపుకొని ఉద్యమం చేస్తాం, మీ తాట తీస్తామని. నేను ఆ మాటకే కట్టుబడి ఉన్నాను, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. సరే, ఇంక ఈ పెయింట్లు కట్టాలంటారా, ఆ రోజు ఒక అలజడి చెలరేగింది. ఇక్కడ కాలనీలో ఇల్లు కూల్చేస్తారేమో, ప్రభుత్వం మనల్ని బయటికి తోసేస్తుందేమో అన్న ఒక బెరుకు, అలానే ఒక కోపం కనబడేటప్పటికి ఈ రంగులేసి దాన్ని డైవర్ట్ చేశారు. సరే, మంచిదే, రంగులు వేసినారు, కొంచెం బాగానే ఉండే, నేను కూడా దాన్ని తప్పు పట్టడం లే. రాజశేఖర్ అన్నట్టుగా అన్ని ఇండ్లకు వేసింటే ఇంకా బాగుండేది. ఒకే పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ ఇళ్లను ఎంపిక చేసుకోవడం తప్పు. మన ప్రభుత్వంలో, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎప్పుడు కూడా అలా ఉండేది కాదు. వాళ్ళు ఏ పార్టీ అయినా ఎవరికి మద్దతు ఇచ్చినా, వాళ్ళు కమ్యూనిస్టులు కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, జగనన్న ఎప్పుడు ఒకటే చెప్పేవాడు, వాళ్ళకి అర్హత ఉందా, ఈ పథకం వాళ్లకు అందేందుకు ప్రభుత్వ నియమ నిబంధనలు అన్నీ కూడా సరిపోతున్నాయా, అలా ఉంటే పార్టీలు చూడొద్దండి, మతాలు చూడొద్దండి, కులాలు చూడొద్దండి, వెంటనే ఇచ్చేసేయండి, మనకు వ్యతిరేకంగా పనిచేసినా కూడా పర్లేదు అనే అంత ఉదాసీనత కలిగినటువంటి మనసు అయింది. వీళ్ళేమో రా నువ్వు జనసేన అయితే తీసుకో, ఓ టీడీపీ అయితే ఈ, వాడు వైసీపీ అయితే వాడిని పక్కకు తోసేసేయని. ఎవరిది పెద్ద మనసు? వయసు పెరిగితేనే పెద్ద మనసు రాదు. పెద్ద మనసు ఉండాలనంటే ఆ తడి ఉండాలి. ఆ తడి ఉండేటటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. తడి లేనటువంటి వ్యక్తి కూటమి పార్టీలో ఉన్నటువంటి నాయకులు. ఈ నిజాన్ని గ్రహించండి. ఈ నిజాన్ని గ్రహించి నలుగురికి చెప్పండి ఈ ప్రభుత్వం ఎంతగా మోసం చేస్తుందో అన్న విషయాన్ని. కాబట్టి.